Hello అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి mutton paya కుర్మా అండి. ఇది బిర్యానీ, రైస్, పరోటా, చపాతీ, రాగి సంగటి ఇలా ఏదైనా సరే ఇలా ఎందులోకి తీసుకున్నా అందులోకి బెస్ట్ కాంబినేషన్ అండి. ఈ రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే సీజనల్ వైజ్గా వచ్చే ఒక బెస్ట్ ఇంగ్రీడియంట్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నామండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా అల్లం, అలాగే ఇక్కడ చూపిస్తున్న విధంగా స్పైసెస్ని కూడా యాడ్ చేసుకుని మసాలాని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత నేను ఒక కేజీ వరకు మేకకాళ్ళని తీసుకున్నానండి. వాటిని శుభ్రం చేసుకోవాలన్నమాట. ఇవి గనక నీట్గా క్లీన్ చేసుకోకపోతే పులుసు కానీ ఇగురు కానీ ఏది పెట్టుకున్నా కూడా వీటితో చాలా నీచు వాసన వస్తుందండి. సో దీన్ని బాగా ఎక్కువ సార్లు కడుక్కుంటూ వాష్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్, పసుపు యాడ్ చేసి శుభ్రంగా కడుక్కోవాలండి. ఎంత ఎక్కువ కడుక్కుంటే అంత మంచిదనమాట. తర్వాత క్లీన్ చేసుకున్న వాటిపైన కొద్దిగా కారం, మీకు ఎంత స్పైసెస్ వాడతారో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక త్రీ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. ఒక టూ స్పూన్స్ వరకు పసుపు వేసుకొని దానిలో టూ స్పూన్స్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకుని సాల్ట్ కూడా మీకు తగినంత వేసుకోండి. అలాగే ముందుగా మసాలాని నూరి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా సరిపడా వేసుకొని ఇవన్నీ మిశ్రమాన్ని బాగా మర్దన చేస్తూ కలపాలన్నమాట. ఇక్కడ కలిపే విధానాన్ని బట్టి కూడా ఉంటుందండి. అన్నీ కూడా ముక్క ముక్కకి పట్టేలాగా బాగా కలుపుకుంటూ సాల్ట్ కానీ కారం కానీ తక్కువ అనిపిస్తే ఇక్కడ యాడ్ చేసుకోండి. తర్వాత దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. కొంచెం కారం అది పడుతుంది. ఈ లోపు మనం ఒక పక్కన కుర్మాకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక రెండు కానీ మూడు కానీ ఉల్లిపాయలని యాడ్ చేసి బాగా సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు ఆగాలి. అలాగే చిల్లీస్ను కూడా ఒక రెండు మూడు తీసుకొని అవి కూడా కట్ చేసి అందులో పెట్టుకోండి. ఈ కుర్మాలో మనం మామిడికాయని యూస్ చేస్తున్నామండి. చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోండి మామిడికాయని కూడా. అలాగే మూడు టమాటాలని స్లైసెస్ కింద కట్ చేసి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో యాడ్ చేసి బాగా సాఫ్ట్గా ఫ్రై అయ్యే వరకు మగ్గనివ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం మసాలాలు, కారాలు అన్నీ పట్టించిన మేకకాళ్ళను కూడా ఇందులో యాడ్ చేద్దామండి. ఇక్కడ మనం మామిడికాయ అలాగే టమాటా కూడా యాడ్ చేస్తున్నాం కదా, చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఉప్పు కారాలు పట్టించిన మేకకాళ్ళని అన్నిటినీ కూడా కుక్కర్ గిన్నెలోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ని పోసుకుని కొంతసేపటి వరకు కుక్కర్ మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు మేకకాళ్ళకి అన్నిటికీ కూడా ఉప్పు కారాలు బాగా పడతాయి అన్నమాట. వెంటనే కనుక కుక్కర్ మూత పెడితే అంత టేస్ట్ ఉండదనమాట. ముందుగా చక్కగా ఫ్రై చేస్తే వాటిని మేకకాళ్ళకి అన్నిటికీ కూడా ఉప్పు కారాలు బాగా పట్టి చాలా టేస్టీగా మనం చీకుతున్నప్పుడు చాలా కమ్మగా అనిపిస్తాయి. కొద్దిగా వాటర్ పోసుకొని తగినంత పోసుకోండి, సరిపోతుంది. తర్వాత మామిడికాయ మనం చెక్కి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టి ఒక టెన్ టు లెవెన్ విజిల్స్ వేయించాలి. ఖచ్చితంగా వేయించాల్సిందే. చూసారా, బాగా సాఫ్ట్గా ఉడికిందండి. ఇప్పుడు దీన్ని గ్యాస్ మీద పెట్టి కొద్దిగా దగ్గరగా అయ్యే వరకు వెయిట్ చేయాలి. తర్వాత మనకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మీట్ మసాలా పౌడర్ అని మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. దాన్ని ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కాసేపటి వరకు సిమ్లో పెట్టి స్లో కుక్లో ఉడకబెడితే కనుక మొత్తం మసాలాలన్నీ కూడా బాగా పట్టి కాళ్ళ సేరువ అనేది చాలా యమ్మీగా ఉంటుందండి. ఈ మేకకాళ్ళ సేరువాని ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిందే. ఇందులో మామిడికాయ పులుపు వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.